Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, ఆర్థికంగా ఇబ్బందులు పడే వాళ్ళకి మీ నుంచి మీ వ్యూయర్స్ కోసం ఏదన్నా remedy?
చాలా సింపుల్ remedy చెప్తాను, కానీ అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
రైట్.
ఏంటి అంటే, మీరు ఇప్పటి వరకు వినుండరు, చెరుకు దీపం.
చెరుకు దీపం.
కొంతమంది అరటి పండ్లను కట్ చేసి దాని మీద వత్తి పెట్టి దీపాన్ని వెలిగించడం మీరు చూస్తూ ఉంటారు.
అవును.
కానీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి దీపాలలో చెరుకు చాలా ఇష్టమైనటువంటిది. అయితే ఈ చెరుకు ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసి ఈ చెరుకు ముక్కల మీద నేతి దీపం పెట్టి వెలిగించాలి. అది శుక్రవారం రోజున, మంగళవారం రోజున ఉదయము ఇంట్లో ఆడవాళ్ళు స్నానం చేసి చక్కగా అష్టదళ పద్మం వేసి ఆ అష్టదళ పద్మం మీద చెరుకు ముక్కలు 8 తీసుకొని ఆ 8 చెరుకు ముక్కల పైన 8 నెయ్యి దీపాలను పెట్టి వాటిని లక్ష్మీ అష్టోత్తరనామము చదివి తర్వాత దీపాలను వెలిగిస్తే వాళ్ళ ఇంట్లో అష్టలక్ష్ములు నివసిస్తారు అని మనకు లక్ష్మీ కల్పం అనేటటువంటి ఒక గ్రంథంలో చెప్పబడిందండి. అంతేకాకుండా విశేషంగా లక్ష్మీదేవికి చెరుకు రసంతో వండినటువంటి పాయసాన్ని నైవేద్యం పెట్టడం వల్ల వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉంటాయి.
ఇది ఎన్ని వారాలు పెట్టాలంటారు? అలాగే శుక్రవారం మంగళవారం అన్నారు కదా, ఏ టైంలో పెట్టాలంటారు?
21 శుక్రవారాలు కానీ 21 మంగళవారాలు కానీ ఈ యొక్క విధానం చేసుకోవాలి. అయితే దీనికి శుక్రవారం రోజున ఉదయము సూర్యోదయానికన్నా ముందే ఇది చేసుకోవాలి. అలానే సూర్యాస్తమయం తర్వాత ప్రదోష సమయం అంటే 6:30 నుంచి 7 గంటల లోపల తులసి కోట దగ్గర అష్టదళ పద్మం వేసి సాయంత్రము 6:30 నుండి 7:30 లోపు ప్రదోషకాలం ఉంటుంది. ఈ ప్రదోషకాలంలో తులసి కోట దగ్గర ఇంట్లోని స్త్రీలు ఈ యొక్క దీపాన్ని వెలిగించడము, అలానే చెరుకు రసంతో వండినటువంటి పాయసాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టడము చేస్తే వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు స్థిరంగా ఉంటాయి.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా అష్టోత్తరం ఒక్కటి చదువుకుంటే చాలా, కనకధార స్తోత్రం కానీ ఇలా వచ్చినట్టయితే ఇవి కూడా చదువుకోవచ్చు అంటారు.
సాధారణంగా అష్టోత్తరం ఒక్కటి చదివితే సరిపోతుంది. ఇంకా వాళ్లకు ఏదైనా విశేషంగా చెయ్యాలి అని అనుకుంటే కనకధార స్తోత్ర పారాయణ కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇట్లా ఎన్నో remedies చూస్తూ ఉంటాము, చేయాలి అని అనుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన సంకల్పం ఏమంటారు?
విశేషంగా ఒక చిన్న మంత్రం చెప్తానండి. ఏ పని చేసినా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఓం శ్రీ లక్ష్మీ నమః మమ అలక్ష్మీం నాశయ నాశయ అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ ఉండాలి.
ఓకే ఓకే
అయితే ఈ మంత్రానికి ఖచ్చితమైనటువంటి నియమ నిబంధనలు లేరు. అంటే బండి డ్రైవ్ చేస్తూ, ఉద్యోగంలో వర్క్ చేసుకుంటూ, ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా మనసులో ఈ మంత్రాన్ని అనుకుంటే వాళ్లకు ఆ రోజంతా కూడా శుభప్రదంగా జరుగుతుంటుంది.
రైట్. ఇదేం బీజాక్షరాలు అలా కాదంటారా? ఎవరైనా చదువుకోవచ్చు.
అవునండి, ఇది కలియుగములో చాలా అరుదైనటువంటి మంత్రము. వాస్తవానికి ఏంటంటే ఈ మంత్రములో బీజాక్షరాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని మనము ఉపదేశంగా చేయట్లేదు కదా, నామరూపంగా ఇస్తున్నాము. ఇందులో నామం ఎంత ఉందో బీజాక్షరం కూడా అంతే ఉంది. అందుకని ఉపదేశ రూపంగా ఇవ్వకుండా నామరూపంగా బోధిస్తున్నాం మనం.
రైట్
కాబట్టి ఇది నామముగానే పలకవచ్చు.
రైట్. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా చదువుకోవచ్చు అంటారు.
దీనికి స్త్రీ పురుష వయో పరిమితి లేదు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వాళ్ళ వాళ్ళ కోరికలు ఏమున్నా ఈ మంత్రాన్ని చక్కగా మనసులో జపించుకోవచ్చు. వాళ్ళు అనుకున్నటువంటి సమస్త కోరికలకు ఈ మంత్రం ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం.
రైట్. సో ఈరోజు మా ప్రేక్షకుల కోసం ఒక అద్భుతమైన remedy చెప్పారు. అండ్ ఈ కేన్ మీద పెట్టడం అనేది ఎప్పుడూ వినలేదు. మీరు గతంలో ఒక వీడియోలో కూడా అమ్మవారికి చాలా ఇష్టం లక్ష్మీదేవికి అని చెప్పారు. సో డెఫినెట్గా ఇది మన వ్యూవర్స్ అందరూ చూసి ఈ దీపాన్ని ఎన్ని వారాలు అన్నారండి?
21 వారము.
21 వారాలు పెట్టి చూడండి. డెఫినెట్గా బాగుంది అని మీరు కామెంట్ పెడతారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ధన్యవాదాలు sukeshsharma గారు.
నమస్కారం.